నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చనిపోయేదానికి కువైట్కు వస్తూ ఉన్నారా, బ్రతికేందుకు వస్తూ ఉన్నారో అర్థం కావడం లేదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ, వ్యక్తిగత సమస్యలు ఉన్నా కానీ ఏమాత్రం ఆలోచించకుండా ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. ప్రాణాలు తీసుకునేంత వరకు వెళుతూ ఉన్నారంటే మీ యొక్క సమస్య ఎంత పెద్దదో నేను కూడా అర్థం చేసుకోగలను. దానికి చావు మాత్రం పరిష్కారం కాదన్నా. చచ్చిపోయేదానికి చూపించే ధైర్యం బ్రతకడానికి మీరు చూపిస్తే కానీ ఆ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. వివరాలేకి వెళితే అబ్దలీలోని పొలంలో మనం చూసుకుంటే క్లీనింగ్ డిటర్జెంట్ ఏదైతే ఉందో అది తాగి ఒక ప్రవాసుడు ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించగా ప్రస్తుతం అతడి యొక్క పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్ రూమ్కు ఒక వ్యక్తి ఫోన్ చేశాడని చెప్పేసి, నా యొక్క స్నేహితుడు ఏదైతే మనం క్లీనింగ్ డిటర్జెంట్ అంటారు కదా, ఏదైనా మనం బాత్రూంలో కానీ ఏదైనా క్లీనింగ్ చేసుకుంటాం కదా, అటువంటి క్లీనింగ్ డిటర్జెంట్ ఏదైతే ఉందో అది తాగాడని చెప్పేసి ఫోన్ చేసి తెప్పడం, అది తాగాడని చెప్పేసి అతని యొక్క స్నేహితుడు పోలీసులకు తెలపడంతో వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అప్పటికే ఆ యొక్క ప్రవాసుడు అపస్మారక స్థితిలో ఉన్నాడని చెప్పేసి వెంటనే అతన్ని ఆకస్మికంగా మనం చూసుకుంటే హెలికాప్టర్ ద్వారా అబ్దలీ నుంచి ఆసుపత్రికి తరలించామని చెప్పేసి ప్రస్తుతం అతని యొక్క పరిస్థితి విషమంగా ఉంది. అలాగే వెంటనే స్పందించి అతన్ని హెలికాప్టర్ ద్వారా తరలించిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు ఆరోగ్య మంత్రిత్వ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే యొక్క ప్రవాసుడికి ఏమీ కాకుండా క్షేమంగా ఆరోగ్యంగా బయటికి రావాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. దయచేసి ఎవరు ఇటువంటి పనుల జోలికి వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.